గిట ఎందుకు ఎత్తానవే మళ్ళా?
గిట అయిపోతే మళ్ళీ ఎట వేయాలని అవి తీస్తామని వేసిన.
నేను ఎట్లా తీయాలి? నాలుకతోట చేతులతోట?
నాలుక తంది ఇవ్వాలి.
పిచ్చి ముఖమా, నేను ఎట్లా తీసుడు? అటు
ఎట్టెట్లా పట్టాలి, ఏ రకంగా పట్టాలి.
నీ ముఖం లెక్కన పట్టు, కానీ ఇట్లా పట్టు.
అటు బండది.
ఎట్లా తీయాలి, ఎట్లా పట్టాలి, ఎట్లా తీస్తారు? ఇట్లా తీసి గిట్ల వెయ్యాలి, గిట్ల వేయాలి, ఏదైనా ఉంటే ఇట్లా వేయాలి. ఇది ఫస్ట్ తీయాలి. ఎక్కడికున్నది గది?
అటు కిందికి సాప పెట్టు.
దీనికి ఇంకా
దాని కిందికి సాప పెట్టు.
దొబ్బలా?
దబ్బు.
ఇట్లా దొబ్బుతాను ఏం కదా.
పాట పాడు. అట్లా ఏదైనా పాట పాడు.
ఇటీ ఊనంగ వాన గుర్వంగా అక్కారి గడ్డి గంట, అక్కారి గడ్డి గంట, అక్కారి గడ్డి గంట, ఏమేమి పానులు నిన్ను చేస్తారే అక్కారి గడ్డి గంట. సెల్లే సెన్నంగి మొలక, సెల్లే సెన్నంగి మొలక, నన్ను తెచ్చి నీళ్ళల్లో నానబోతారే సెల్లే సెన్నంగి మొలక. అక్కారి గడ్డి గంట, అక్కారి గడ్డి గంట, ఏమేమి పానులు నిన్ను తెత్తారే అక్కారి గడ్డి గంట.
సెల్లే సెన్నంగి మొలక, సెల్లే సెన్నంగి మొలక, నన్ను తెచ్చి వాళ్ళు నాన పోస్తారే సెల్లే సెన్నంగి మొలక. సెల్లే సెన్నంగి మొలక, సెల్లే సెన్నంగి మొలక, నాన పోసి వాళ్ళు మండెకేస్తారే సెల్లే సెన్నంగి మొలక. సెల్లే సెన్నంగి మొలక, సెల్లే సెన్నంగి మొలక, మండె పోసి వాళ్ళు మొలకలుకుతారే సెల్లే సెన్నంగి మొలక. సెల్లే సెన్నంగి మొలక, సెల్లే సెన్నంగి మొలక, మొలక పోసి వాళ్ళు నారలుకుతారే సెల్లే సెన్నంగి మొలక. అక్క అరిగడ్డి గంట, అక్క అరిగడ్డి గంట, ఇంకా ఏమేమి పానులు నిన్ను చేస్తారే అక్క అరిగడ్డి గంట. సెల్లే సెన్నంగి మొలక, సెల్లే సెన్నంగి మొలక, నన్ను తీసుకెళ్ళి నాటేసుతారే సెల్లే సెన్నంగి మొలక. సెల్లే సెన్నంగి మొలక, సెల్లే సెన్నంగి మొలక, ఇరవై ఒక్క రోజైనాక నన్ను వీకుతారే సెల్లే సెన్నంగి మొలక. సెల్లే సెన్నంగి మొలక, సెల్లే సెన్నంగి మొలక, నాటేసి వాళ్ళు కలుపు కలుస్తారే సెల్లే సెన్నంగి మొలక. అక్క అరిగడ్డి గంట, అక్క అరిగడ్డి గంట, ఇంకా ఏమేమి పానులు నిన్ను చేస్తారే అక్క అరిగడ్డి గంట. సెల్లే సెన్నంగి మొలక, సెల్లే సెన్నంగి మొలక, పొట్టక చేరక నీళ్లు వేస్తారే సెల్లే సెన్నంగి మొలక. సెల్లే సెన్నంగి మొలక, సెల్లే సెన్నంగి మొలక, పుట్టక చేరక నీళ్లు కడతారే సెల్లే సెన్నంగి మొలక. అక్క.